హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్నలు అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా మొక్కజొన్నలు పెడితేనే గిన వర్షం చూపిస్తా, తెత్తా ఉండు. మొక్కజొన్నలు అయితే పెట్టినామన్నమాట. ఇంకా వాన వచ్చే వాన వచ్చే ముందుగా రైతులైతే ఇంకంతా సేద్యం చేసుకొని ఒక రెండు నెలలు మూడు నెలల ముందరే ఎదురు చూస్తుంటారు, వాన ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు పంట పెట్టాలా అనేసి. ఇంకా రైతులందరూ మన ఇంకా నేల మన మన్ను మీదే ఆధారపడి ఉంటారు కాబట్టి రెండు నెలలు మూడు నెలల ముందుగానే సేద్యం చేసేసి రెడీగా ఉంటారనమాట. వాన వస్తే చాలు పెట్టేద్దాం యాదో ఒక విత్తనాలు అనేసి. ఇంకా మామూలుగా రైతులు ఆలోచించేది అది, ఇంకేమీ ఉండదనమాట. మేమైతే రెండు నెలలు మూడు నెలలు ముందుగా అయితే సేద్యం చేసి పెట్టుకున్నాము. ఇంకా వాన వస్తేనే లాటరల్ పరిసేసి బెడ్లు తోలేసినాం కాబట్టి లాటరల్ పరిసి మొక్కజొన్నలు అయితే పెట్టినామన్నమాట. ఇంకా మొక్కజొన్నల ముందైతే పంట ఏం రాలేదు. ఈసారి కూడా వర్షాలు బాగానే ఉన్నాయనేసి పెట్టేసినాం ముందే. ముందైతే విత్తనాలు కూడా సరిగ్గా ఇయ్యలేదు మాకైతే. ఈసారి అయితే మంచి విత్తనాలు తెచ్చుకొని పెట్టుకుందాం అనేసి తెచ్చుకొని పెట్టుకున్నాము. ఇంకా మనం పెట్టిండేది అయితే ఐదు ఆరు ఎకరాలు అనమాట. ఆరు ఎకరాలు ఉంటుంది. ఆరు ఎకరాలు అంటే ఎంత లేదన్నా ఒక ఐదు లక్షలైనా వస్తుంది అనమాట. దీంట్లో అయితే ఈ మొక్కజొన్నలో బాగా పండి తెగిన ముందైతే మనం పెట్టుబడి కూడా రా రాలేకపోయింది, వర్షాలు కూడా లేవు. ఇంకా మనమైతే కుంటి కింద పెట్టినాం కాబట్టి అంత నీళ్ళు కట్టు కింద కాబట్టి నీళ్ళు ఎక్కువ ఉండి మళ్ళీ నీళ్ళు ఎక్కువగా కూడా ఉండకూడదు అనమాట. మొక్కజొన్నకైతే మీడియంగా ఉండాల. ఇంకా మనమైతే రాత్రి పొద్దున్న ఆటో స్విచ్లు వేసే తెగిన కరెంట్ వచ్చినప్పుడల్లా మోటార్ అయితే ఎత్తే కాదు కాబట్టి ఆటో స్విచ్ అయితే వేసేద్దాము, అవే పారుతాయి అనమాట. ముందు కూడా లాటరల్ అయితే సరిగ్గా లేకపోయిండే, అంత డ్రై అయిపోయింది కాబట్టి.